పేదలకు కడుపు నిండా అన్నం పెడితే కలిగే మానసిక ఆనందం ముందు ఏం చేసినా తక్కువేనని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఆంధ్రుల అన్న ఎన్టీఆర్ పుట్టిన ప్రాంతమైన కృష్ణా జిల్లా గుడివాడలో అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించిన సీఎం పేదవాడి ఆకలి తీర్చేందుకే మళ్లీ ఈ కార్యక్రమం తీసుకొచ్చామన్నారు. నాడు ఎన్టీఆర్ ఎంతో ముందు చూపుతో తిరుమలలో అన్నదానం ట్రస్టు ఏర్పాటు చేశారని, ఇప్పుడు అదే పంథాలో అన్న క్యాంటీన్ కోసం ట్రస్టు తీసుకొచ్చామన్నారు. ప్రతి ఒక్కరూ దీనికి సాయం చేయాలని సీఎం పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అన్న ఎన్టీఆర్ సొంత నియోజకవర్గం కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్లను ముఖ్యమంత్రి చంద్రబాబు పునః ప్రారంభించారు. ఎన్టీఆర్ పుట్టి పెరిగిన ప్రాంతంలో ఆకలితో అలమటించే పేదలెవరూ ఉండరాదన్న సీఎం అందుకే గుడివాడలో మూడు క్యాంటీన్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అవసరమైతే మిగిలిన ప్రాంతాల్లో మరిన్ని ఏర్పాటు చేస్తామన్నారు. ముఖ్యమంత్రిగా ఇన్నేళ్లలో ఎన్నో వినూత్న పథకాలు తెచ్చినా, ఎన్నో కార్యక్రమాలు ప్రారంభించినా పేదవాడి కడుపు నింపే అన్నా క్యాంటీన్లు ప్రారంభించినప్పుడు వచ్చే సంతోషం మరెందులోనూ రాలేదన్నారు. సతీమణి భువనేశ్వరితో కలిసి అన్నా క్యాంటీన్ ప్రారంభించిన ఆయన పేదలు, రోజువారీ కూలీలతో కలిసి అక్కడే భోజనం చేశారు. వారి కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నారు.
ఏ వ్యక్తి అయినా పేదలకు కడుపు నిండా తిండి పెట్టగలిగితే దానికంటే జీవితంలో ఏది సాటిస్ఫాక్షన్ ఎక్కువగా ఇవ్వదని మరి ఒక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అలాంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. ఈ ప్రదేశం కూడా ఎన్టీ రామారావు గారు పుట్టిన స్థలం, మొదటిసారి ఎమ్మెల్యే అయిన నియోజకవర్గం గుడివాడ. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ గుడివాడకు రుణపడి ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదు. ఫౌండర్ మెంబర్ యొక్క నియోజకవర్గం ఈ కాన్స్టిట్యున్సీ. అలాంటి నియోజకవర్గంలో ఈ రోజు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించాం. దుర్మార్గమైన కార్యక్రమాల వల్ల ఈ రోజు మళ్లీ ప్రారంభించాం. ఎన్టీ రామారావు గారు పుట్టిన ఈ స్థలంలో ఎవ్వరు కూడా తిండి లేదనకుండా ప్రతి ఒక్కరిని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం. నాలుగోసారి నేను ముఖ్యమంత్రి, ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఆ కార్యక్రమాలన్నింటికంటే కూడా ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన దానికి నా మనసుకు ఎంతో సంతోషంగా ఉంది.
రెక్కాడితే గాని డొక్కాడని బడుగు జీవులకు, నిత్యం ఉపాధి కోసం పల్లెల నుంచి పట్నాలకు వచ్చే పేద కూలీలకు అన్నా క్యాంటీన్లు ఎంతో ఉపయోగకరమని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు క్యాంటీన్లు పెడితే జగన్ దుర్మార్గంగా పేదల కడుపు మీద కొట్టారని విమర్శించారు. రుచికి శుచికి అధిక ప్రాధాన్యమిస్తున్నామని చంద్రబాబు తెలిపారు. పేదలకు అన్నం పెట్టడానికి ఏడాదికి రెండు వందల కోట్లు ఖర్చవుతుందని, ఆ మాత్రం ప్రభుత్వం భరించే శక్తి ఉన్నా ప్రజలందరినీ దీనిలో భాగస్వాములు చేయాలన్న ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ ట్రస్టు ఏర్పాటు చేసినట్లు చంద్రబాబు తెలిపారు.
నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు తిరుపతికి వచ్చి అన్నదానానికి శ్రీకారం చుట్టాడు.
ట్రస్ట్ కూడా పెట్టాడు. దీనివల్ల ఒక్క రూపాయి టీటీడీ నిధులు పెట్టకుండా వచ్చే డబ్బులతోనే ఒక లక్ష మందికి అన్నం పెడుతున్నారంటే అది ఆ మహానాయకుడు చూపించిన స్ఫూర్తి. నేను ఒకటే ఆలోచించేది, ప్రభుత్వం పెట్టగలుగుతాం. నా ఆలోచన ఈ రోజు మీ దగ్గర నుంచే స్వచ్ఛందంగా సేవాభావంతో పనిచేసే దాతల ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో ఉండే అందరికీ పిలిపిస్తున్నా, స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీరు మీరిచ్చే విరాళాల ద్వారా అన్నా క్యాంటీన్ రన్ చేసి ఇది శాశ్వతంగా నిరంతరం కొనసాగించే కార్యక్రమం కింద ఒక అటానమస్ గా తయారు చేయాలని నా సంకల్పం.